గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనలో తొలి నుంచి అవినీతి అక్రమాలకు పాల్పడటానికి విజయసాయిరెడ్డి ఆద్యుడని, అందువలనే ఆ పార్టీ పదకొండు సీట్లకే పరిమితమయ్యేలా ప్రజలు సరైన గుణపాఠం చెప్పారని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడంపై స్పందించారు. వైసీపీ మునిగిపోయే నావగా ఆయన అభివర్ణించారు. అందువలనే ఒక్కొక్కరుగా నాయకులు బయటకు వస్తున్నారన్నారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో విజయసాయిరెడ్డి పెద్ద ఎత్తున అరాచకాలు, భూదందాలు చేశారని ఆరోపించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లపై ఇష్టం వచ్చినట్లుగా వ్యక్తిగత దూషణలు చేసిన విషయాన్ని ఎవరూ మర్చిపోలేదన్నారు. ఆ పార్టీ విధి విధానాలు నచ్చక ఆయన బయటకు వచ్చేస్తే పర్వాలేదన్నారు. ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తనకు స్నేహితులందరూ వ్యాఖ్యానించడం సరికాదన్నారు. ఆయనకు టన్నుల కొద్ది భయం కలగబట్టే రాజీనామా చేసి పూర్తిగా రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారని, ఇదే అసలు నిజమని వ్యాఖ్యానించారు. అటువంటి నాయకుడిని జనసేన పార్టీలో చేర్చుకోదనే తన అభిప్రాయాన్ని, అయితే పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నిర్ణయం మేరకు నడుచుకుంటామని స్పష్టం చేశారు.
వైసీపీ అనేది మునిగిపోయే పడవ అనేటువంటిది కనపడుతుంది. దాంట్లో భాగంగానే అనేక మంది అక్కడి నుంచి బయటకు వచ్చేస్తున్నారు. కాకపోతే విజయసాయిరెడ్డి గారి విషయం వచ్చేటప్పటికి అసలు జరిగినటువంటి అరాచకాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో భూదందాలు కానీ, లేకపోతే ఆశ్రితులకి భూ పంపకాలు కానీ ఇవన్నీ కూడా ఆయన దగ్గరుండి చేశారని, అదేవిధంగా ఇతరత్ర తొలి నుంచి కూడా అక్రమాలకి ఆయన ఆద్యుడని ఇవన్నీ కూడా మనకు స్పష్టంగా వినపడుతున్న సమయం. అవన్నీ చేసేసి ఇప్పుడు ఆ పాప ప్రక్షాళన కోసం నేను పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నాను అనేటువంటి మాట చెబితే అది ఎంతవరకు సమంజసం అనేటువంటిది నాకు అర్థం కావడం లేదు. కానీ ఏదైనప్పటికీ కూడా ఒకవేళ నిజంగానే ఆయన ఆ పార్టీ విధానాలు నచ్చక బయటకు వచ్చేస్తే మాత్రం అది ఖచ్చితంగా ఆహ్వానించదగ్గది.
ఇప్పుడు ఒకసారి లెజెండ్స్ కప్లో పార్టిసిపేట్ చేసే ప్లేయర్స్ ఫస్ట్ టీమ్స్ ఎవరైనా ఉంటే ఒక టీం రండి, టీమ్తో ఫోటో session.
ఎందుకంటే వైసీపీ అనేటువంటిది ఇంకా ఏ రకంగానూ కూడా ప్రజల మన్ననలను పొందలేనటువంటి పార్టీ అయిపోయింది. వాళ్ళని ప్రజలందరూ చేతరించుకుని వాళ్ళని పదకొండు సీట్లకు పరిమితం చేశారు.
Sardar team please come.
అటువంటి సందర్భంలో విజయసాయిరెడ్డి గారు కానీ, అయోధ్య రామిరెడ్డి గారు కానీ, ఇంకా రాబోయే రోజుల్లో కూడా చాలామంది అలాగా ఇది ఒక పరంపరగా వచ్చేసేటువంటి అవకాశం ఉంది. ఆ పార్టీకి ఇంకా పూర్తి స్థాయిలో పతనమే ఉంది అనేటువంటి మాటని స్పష్టం. ఇవన్నీ కూడా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అధికారంలో ఉన్నప్పుడు మీరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తీవ్రంగా విమర్శించారు, వ్యక్తిగత దూషణలు చేశారు. అదేవిధంగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి మీద మీరు వ్యక్తిగత దూషణలు చేశారు. ఇప్పుడు కొత్తగా వారు మా స్నేహితులని చెప్పడం ఎంతవరకు అది నమ్ముతారు ప్రజలు అనేటువంటి మాట. ఇవాళ మీకు భయం కలిగింది. ఒక రకంగా ఏమైపోతామో రేపొద్దున మనకి ఈ పార్టీలో కొనసాగినట్లయితే ఏమైపోతాం, లేకపోతే రాజకీయాల్లో ఉన్నాము అంటే ఇంకెంత ఇబ్బంది వస్తుందో, ఇవన్నీ ఆలోచించుకుని ఆయన తెలివిగా నేను రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను అనేటువంటి మాట చెప్తున్నాడు తప్పితే ఇందులో చిత్తశుద్ధి లేదనేటువంటిది మాత్రం స్పష్టంగా కనబడుతుంది.